So hi hello, నేను మీ Swathi Naidu. How you all? I'm so good. ప్రతి ఒక్కరికి ఉంటుంది కదా, ఎంత రొమాంటిక్గా ఉంటుంది స్వాతి, ఎంత సెక్సీగా మాట్లాడుతుంది. సో స్వాతికి కూడా క్రషెస్ ఉన్నాయా అంటే నాకైతే కనుక చాలా క్రషెస్ ఉన్నాయి. నాకే కాదు, ప్రతి ఆడపిల్లకి మగవారికి కూడా అందరికీ క్రషెస్ ఉంటాయి. Because you know we are humans. పచ్చి మాస్గా చెప్పాలంటే మనం కూడా ఉప్పు కారం తింటున్నాం, మనకి చాలా ఫీలింగ్స్ ఉంటాయి. కొంతమందిని చూస్తే మనకి చాలా క్రష్ క్రష్ అంటే you know వాళ్ళతో hug, kiss, everything everything everything. So నాకు కూడా అలా చాలా క్రషెస్ ఉంటాయి. అయితే ఏంటంటే it's depend on the movie project. ఒక మూవీలో ఒక హీరో పైన క్రష్ ఉంటుంది, తర్వాత తర్వాత వేరే వాళ్ళు వస్తే వేరే వాళ్ళ మీద క్రష్ ఉంటుంది. ప్రజెంట్ అయితే నేను బిగ్ బాస్ చూసిన తర్వాత నాకు అర్జున్, అంబటి అర్జున్, <laughs> నాకు ఆయన మీద చాలా క్రష్ అనిపించింది. ఎందుకంటే ఎవరైనా అబ్బాయి హైట్, ఫిజిక్, పర్సనాలిటీ ఉంటే నాకు నచ్చుతారు. ప్రభాస్ గారు అంటే కూడా నాకు చాలా క్రష్ అనమాట. అయితే ఏంటంటే నాకు బిగ్ బాస్ చూస్తున్నప్పుడు, ఆయనను చూసినప్పుడు నాకు చాలా క్రష్ అనిపించింది. లైక్ హగ్, కిస్, అబ్బా భలే ఉంటుంది కదా. అట్లనే మీ అందరు చూసారా యానిమల్ మూవీ? మంచి మంచి సీన్స్ అయితే భలే ఉన్నాయి. అవన్నీ కూడా నేను ఆల్రెడీ యూట్యూబ్లో ఎప్పుడో చేసేసాను. సో అర్జున్ గారికి నాకు అట్లాంటి సీన్స్ ఏదైనా పెడితే చాలని నాకైతే చాలా ఇంట్రెస్ట్ ఉంది. సో చూద్దాం who is the director, who is the producer will do. All people want to see. You know I know I'm sorry, నేను చాలా డిసప్పాయింట్ చేస్తున్నాను మిమ్మల్ని. ఎందుకంటే ఒకప్పుడు మీరు నావి రొమాంటిక్ వీడియోస్ అయితే చాలా బాగా చూశారు. So many people are asking me nowadays why you're not doing అని. Not like that, always I ready to do any kind of videos. కాకపోతే ఏంటంటే నాకు ఒక సెటప్ కావాలి కదా, ఒక ప్రొడ్యూసర్, ఒక డైరెక్టర్, అట్లనే ఒక టీమ్, అట్లనే యూట్యూబ్ ఛానల్స్ ఇవన్నీ కావాలి. నా సెల్ఫీ వీడియోస్ అప్లోడ్ చేస్తుంటే కూడా యూట్యూబ్ ఛానల్స్ ఎగిరిపోతున్నాయి. అట్లనే సోషల్ మీడియాలో ఉన్నాయి ఆల్ are fake accounts, నాకు వాటికి ఎటువంటి సంబంధం లేదనమాట. సో డెఫినెట్లీ చూద్దాం, ప్రతి ఒక్కరికి ఒక రోజు వస్తుంది. నాకు కూడా ఒక మంచి రోజు వచ్చి నాకు కూడా ఒక సెటప్ దొరికి మంచిగా వీడియోస్ చేయడానికి అవకాశం వస్తే కనుక నేను ఖచ్చితంగా చేస్తాను. I'm I'm giving your promise till my last breath I will entertain you people. నా జీవితం అంతా మీకే అంకితం. సో ఖచ్చితంగా ఎంటర్టైన్ చేస్తూనే ఉంటాను. I don't want to waste my time and your time also. But see, నాకున్నంత వరకు అయితే నేను చేస్తున్నాను. సో చూద్దాం, ఇంకా మిమ్మల్ని అయితే ఎంటర్టైన్ చేస్తూ ఉంటాను. And thank you so much for this, all your loving me this much. మీ అందరికీ ఎప్పటికీ రుణపడి ఉంటాను. Really I'm so great. ఇంతమంది నన్ను లవ్ చేస్తున్నారు, ఇంతమంది love you all. Thank you so much. Arjun నా రాజా, love you so much. Ambati Arjun. అలా వాళ్ళ వైఫ్ ఏమనుకుంటుందో. I'm just a fan, great fan, bedroom fan. <laughs> Yeah, okay, thank you, bye.